ఆ పేరు చూడగానే అవాక్కైన స్వప్న కాల్ లిఫ్ట్ చేసి హలో అని అంటుంది. అప్పుడు సుందరం ఇలా అంటాడు.
గుడ్ మార్నింగ్ మేడం, డిస్టర్బ్ చేశానా? ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంది?
గుడ్ మార్నింగ్ సుందరం గారు, నాకేంటి బాగానే ఉన్నా, ఎందుకలా అడుగుతున్నారు?
లాస్ట్ వీక్ మీకు కాల్ చేసినప్పుడు మీకు ఒంట్లో నలతగా ఉంది అని చెప్పారు వరుణ్ బాబు, అందుకే అడిగా. మరి షూటింగ్కి ఎప్పటి నుంచి వస్తారు? నేను షెడ్యూల్ ప్లాన్ చేసుకోవాలి, ఆ విషయమే కనుక్కుందామని కాల్ చేశాను.
అదేంటి, సినిమాలో వేరే హీరోయిన్ పెట్టారని తెలిసింది, మళ్ళీ నేనెందుకు?
తను సెకండ్ హీరోయిన్ మేడం, మీరే లీడ్ హీరోయిన్.
అలాగా?
నేను ఆ విషయం గురించి మీకు కాల్ చేశాను, బట్ మీ హెల్త్ ప్రాబ్లం తెలిసే షూటింగ్ పోస్ట్ పోన్ చేశా. వచ్చే వారం నుండి షూటింగ్ స్టార్ట్ అవుతుంది. నేను షెడ్యూల్ రెడీ చేసి మీకు కబురు చేస్తాను.
అలాగే సుందరం గారు, మీ ఇష్టం.
ఉంటాను మేడం.
అలాగే అండి అని ఫోన్ కట్ చేస్తుంది. అప్పుడే స్వప్న తెలుసుకుంటుంది తను చేసిన తప్పేంటో. వెంటనే తన మనసులో ఇలా అనుకుంటుంది, అరే వరుణ్ణి అనవసరంగా అపార్థం చేసుకున్నాను, ఎంత పెద్ద పొరపాటు జరిగిపోయింది నా వల్ల అని అనుకుని వెంటనే వరుణ్కి కాల్ చేస్తుంది. ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. అలా చాలాసార్లు ట్రై చేసి చేసి విసుగెత్తి తనని తానే తిట్టుకుంటూ ఉంటుంది. అలా ఉండగా టేబుల్ పై నుంచి ఒక లెటర్ ఎగిరి తను ముందు వచ్చి పడుతుంది. ఆ లెటర్ని తీసి చూస్తే అది వరుణ్ తనకు రాసిన లెటర్. ఒకదాని తర్వాత ఒకటి వరుస పెట్టి వరుణ్ ఇన్నాళ్ళు తనకు రాసిన లెటర్స్ అన్నీ చదువుతుంది. అవి చదివాక తనకు తెలుస్తుంది వరుణ్ తనని ఎంతగా ప్రేమించాడో అని. అప్పుడు స్వప్న తన మనసులో, అయ్యో ఎంత పెద్ద తప్పు చేశాను నేను, వరుణ్ నన్ను ఇంతలా ప్రేమిస్తున్నాడని అనుకోలేదు. అయినా నన్ను ఇంతలా ప్రేమించే వ్యక్తి నన్నెందుకు మోసం చేస్తాడు? నేనే పిచ్చిదాన్ని, అనవసరంగా నోటికొచ్చిందల్లా వాగేశాను. నేను ఎంత తిట్టినా బదులుగా తను నన్ను ఒక్క మాట కూడా అనలేదు. ఎలా అయినా వరుణ్ణి కలిసి క్షమాపణ చెప్పుకోవాలి. కానీ ఇప్పుడు వరుణ్ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. తనని ఎలా కలుసుకోవాలో అని ఆలోచిస్తూ ఉండగా తనకు ఫ్రెండ్ అయిన నిత్య గుర్తుకొస్తుంది. వెంటనే నిత్యని సహాయం అడగటానికి నిత్యకు కాల్ చేస్తుంది. తన ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఇలా అయితే లాభం లేదని నిత్యని డైరెక్ట్గా కలవటానికి తన ఇంటికి వెళ్తుంది స్వప్న. అక్కడికి వెళ్ళి చూసేసరికి గేట్కి తాళం వేసుంటుంది. అప్పుడు తను అక్కడున్న వాచ్మెన్ దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది, వాచ్మెన్ వాచ్మెన్, ఇంట్లో ఉన్న వాళ్ళు ఎక్కడికి వెళ్లారు?
వాళ్ళంతా ఇప్పుడే ఎయిర్పోర్ట్కి వెళ్ళారు మేడం. అన్నట్టు మీ పేరు స్వప్న కదా?
అవును, నీకెలా తెలుసు?
నిత్యా మేడం గారు చెప్పారు మీరు వస్తారని. మీకు ఇమ్మని ఈ లెటర్ కూడా ఇచ్చారు. ఇదిగోండి మేడం లెటర్.
స్వప్న ఆ లెటర్ తీసుకుని బ్యాగ్లో పెట్టుకుంటుంది. వాళ్ళు బయలుదేరి ఎంతసేపు అవుతుంది?
ఒక పది నిమిషాలు అయి ఉంటుంది మేడం.
ఆ మాట వినగానే వెంటనే ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి టాక్సీ వైపు పరిగెడుతుంది స్వప్న. టాక్సీ ఎక్కి డ్రైవర్తో, డ్రైవర్ తొందరగా ఎయిర్పోర్ట్కి పోని అని టాక్సీ ఎక్కుతుంది.
దారిలో వెళ్తూ ఉండగా స్వప్నకు వాచ్మెన్ ఇచ్చిన లెటర్ గుర్తుకొస్తుంది. వెంటనే బ్యాగ్లో నుంచి ఆ లెటర్ తీసి చదవటం మొదలు పెడుతుంది స్వప్న. ఆ లెటర్లో ఇలా రాసుంటుంది. డియర్ స్వప్న, నాకు తెలుసు నువ్వు వరుణ్ణి వెతుక్కుంటూ నా దగ్గరికి వస్తావని. నాకెలా తెలుసని ఆశ్చర్యపోతున్నావా? వరుణ్ ఎవరో కాదు, ఒకే రక్తం పంచుకు పుట్టిన నా అన్నయ్య. నీకు గుర్తుందా, మన కాలేజ్లో ఫ్రెషర్స్ డే జరిగినప్పుడు నువ్వు బ్యూటీ కాంటెస్ట్లో పార్టిసిపేట్ చేశావు. అప్పుడే వరుణ్ నిన్ను మొదటిసారి చూసింది. తను నిన్ను కలవడానికి నీ దగ్గరికి వచ్చాడు. కానీ నువ్వు తనని సరిగ్గా పట్టించుకోకుండా హడావిడిగా వెళ్ళిపోయావు. అలా నీ వెనక చాలాసార్లు తిరిగాడు. ఒకరోజు నీకు ఎలాగైనా తన మనసులో మాట చెప్పాలని ధైర్యం చేసుకుని నీ దగ్గరికి వస్తూ ఉండగా నీకు ఇంకెవరో వ్యక్తి ప్రపోజ్ చేశాడు. వాణ్ణి నువ్వు చితకబాదడం చూసి భయపడి వెనక్కి వెళ్ళిపోయాడు. నీ ముందుకు రాలేక ధైర్యంగా తన మనసులో మాట నీకు చెప్పలేక నీకు లెటర్స్ రాయటం మొదలుపెట్టాడు. ఏ రోజుకైనా నీ దగ్గర నుంచి సమాధానం వస్తుందని ఆశపడ్డాడు. కానీ నువ్వు కెరీర్ని తప్ప ఇంకా దేని గురించి ఆలోచించడం లేదని వాడికి చెప్పాను. అప్పుడు పర్లేదు, నేను వెయిట్ చేస్తానని అన్నాడు. నీకు మూవీ ఆఫర్ ఇప్పించింది కూడా మా అన్నయ్యేనే. నేను అప్పటికీ వాడికి చెప్పాను నీకు ఆ విషయం చెప్పేయమని. కానీ వాడు నేను తనని ప్రేమిస్తున్నాను, తనతో బిజినెస్ డీల్ చేయట్లేదు, తను నన్నుగా ప్రేమించినప్పుడు తనకి చెబుతానని అన్నాడు. ఈ విషయం నీకు తెలియక ఏదో మిస్అండర్స్టాండింగ్తో వాణ్ణి అనరాని మాటలని వాడిని చాలా బాధపెట్టావు. ఇంత జరిగినా వాడు నీ గురించి అడిగినప్పుడు ఏమన్నాడో తెలుసా? తను నా దగ్గర నుంచి ఏదైతే కోరుకుంటుందో ఒక ప్రేమికుడిగా అది తనకు ఇవ్వడం నా బాధ్యత. అందుకే నువ్వు కోరుకున్నట్టు మళ్ళీ నీకెప్పుడూ కనిపించకుండా ఉండేందుకు మేమిద్దరం యుఎస్కి వెళ్ళిపోతున్నాం. మళ్ళీ ఎప్పుడూ నీ జీవితంలోకి వచ్చి నిన్ను ఇబ్బంది పెట్టం. నువ్వు స్వర్గం అనుకునే లోకంలోనే ఉండిపో. Good bye. ఇట్లు నిత్య. ఈ విషయం తెలియగానే స్వప్నకు తనపై తనకే అసహ్యం వేస్తుంది. ఒక్కసారిగా తన కళ్ళు చెమ్మగిల్లుతాయి. ఎయిర్పోర్ట్కి చేరే వరకు ఏకధాటిగా ఏడుస్తూనే ఉంటుంది. ఎయిర్పోర్ట్కి చేరుకోగానే పార్కింగ్ దగ్గరున్న నిత్యను చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి తనని కౌగిలించుకుంటుంది. నిత్య, ప్లీజ్ నన్ను క్షమించు. నా వల్ల చాలా పెద్ద పొరపాటు జరిగిపోయింది. అయినా నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ కదా, నువ్వైనా నాకు అర్థమయ్యేలా చెప్పొచ్చు కదా. ఏంటి, నేను నీకు అర్థమయ్యేలా చెప్పలేదా? నువ్వున్న సినిమా మాయలో నీకు ఎవరేం చెప్పినా తలకెక్కలేదు. ఇప్పుడు పశ్చాత్తాపడి ఏం లాభం? I'm sorry, please నన్ను క్షమించు అని కాళ్ల మీద పడుతుంది స్వప్న. అరే ఏంటిది, పైకి లే లే అని పైకి లేపుతుంది. వరుణ్ ఎక్కడున్నాడు? నేను ఇంక ఒక్క క్షణం కూడా ఆగలేను. వెంటనే తనని కలవాలి. వరుణ్, వరుణ్ అని అటూ ఇటూ పరిగెడుతుంది.
స్వప్న, స్వప్న, నేను చెప్పేది విను, ఆగు. నో, నేను వెంటనే వరుణ్ణి చూడాలి, తనకు క్షమాపణ చెప్పాలి, తను ఎక్కడున్నాడు చెప్పు అని అనగానే, తను లేడు, ఇక రాడు. ఏంటి నువ్వు చెప్పేది? తనకేం జరిగింది? ప్లీజ్ నిత్య చెప్పు. నువ్వు తనని వెళ్ళిపోమని చెప్పిన రోజు తను ఇంటికి వస్తూ ఉండగా తన కార్కి యాక్సిడెంట్ జరిగింది. దారిలో వెళ్లేవాళ్లు తనని చూసి హాస్పిటల్లో జాయిన్ చేశారు. కానీ అప్పటికే తలకి చాలా పెద్ద గాయం అవ్వటంతో చాలా బ్లీడింగ్ అయింది. నేను వెళ్లేసరికి కొన ఊపిరితో ఉన్నాడు. అప్పుడే తను మీ మధ్య జరిగిన విషయం నాకు చెప్పాడు. తను చనిపోయిన విషయం నీకు ఎప్పటికీ తెలియకూడదని నా దగ్గర మాట తీసుకున్నాడు. ఈ విషయం తెలియగానే, లేదు, నువ్వు అబద్ధం చెబుతున్నావు, వరుణ్కి ఏం కాలేదు, నువ్వు కావాలని నాపై కోపంతో ఇలా అంటున్నావు. ప్లీజ్ నిత్య, ప్లీజ్ చెప్పు, వరుణ్ ఎక్కడున్నారు? ప్లీజ్ చెప్పు, ఇది అబద్ధమని చెప్పు, వరుణ్ బ్రతికే ఉన్నాడని చెప్పు, ప్లీజ్ ప్లీజ్ అనుకుంటూ అక్కడే కుప్పకూలిపోతుంది స్వప్న. మనల్ని ప్రేమించేవాళ్ళు అమ్మానాన్నల రూపంలో, స్నేహితుల రూపంలో, తోబుట్టిన వాళ్ల రూపంలో ఎప్పుడూ మన చుట్టే ఉంటారు. కానీ మనం ఆ ప్రేమని పట్టించుకోకుండా అందని అందాల కలని ప్రేమిస్తూ వాటి వెనకాల పరిగెడుతూ మనం మనల్ని ప్రేమించే వాళ్లనే మర్చిపోతాం. కానీ వాళ్ళు దూరమైన తర్వాతే మనకు వాళ్ళ ప్రేమ విలువ తెలుస్తుంది. కాబట్టి వాళ్ళు బ్రతికుండగానే వాళ్ళ ప్రేమను గుర్తించి మీ ప్రేమను అందించండి.